నా పేరు సాదిక్ బాషా. అక్యుప్రెషర్, అక్యుపంచర్, వర్మకళ, seed therapy, colour therapy, magnetic therapy తరమైనటువంటి థెరపీస్ని నేను ప్రాక్టీస్ చేస్తాను. కాకపోతే 2017 నుంచి నేను పొద్దుటూరు వస్తున్నాను. పొద్దుటూరులో బాలాజీ నగర్లో మన కేకే స్ట్రీట్లో అంతా మేము క్లినిక్ పెట్టిండే వాళ్ళము. కాకపోతే ఈ సమ్మర్ వచ్చిందని మనము స్టాప్ చేసినాం. మా ఫ్రెండ్స్ అందరూ సార్ మీరు మళ్ళీ రావాలా, మీ సేవ మా జనాలకి అందించాలని కోరుకున్నారు. అందుకని మళ్ళీ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్మకళ అనేది మన భారతదేశంలో అతి పురాతనమైనటువంటి ఒక థెరపీ. ఇది ఆయుర్వేదం కంటే పురాతనమైనటువంటి థెరపీ. ఈ థెరపీని చాలా తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తారు. అది మన తమిళనాడు, కేరళలో, తమిళనాడులో వర్మ థెరపీ అంటారు, కేరళలో మర్మ థెరపీ అంటారు. నార్త్లో కూడా కొన్ని ఏరియాలో మాత్రమే దీన్ని మర్మ థెరపీ అనే ప్రాక్టీస్ చేస్తారు. కాకపోతే దీన్ని మన బోధిధర్మరు చైనాకి వెళ్ళి దాన్ని చెప్పించినాక అక్కడ అక్యుపంచర్ అని ప్రసిద్ధి చెందినదన్నమాట. అటువంటి ఒక థెరపీని మన పొద్దుటూరు పట్టణ వాసులకు ఉపయోగం కావాలని ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ పెడుతున్నాము. అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకునే ఒక 4-5 ప్రోటోకాల్స్ ఇప్పుడే నేను చూపిస్తాను, టెస్టిమోనియల్స్. మనము జస్ట్ చేయి పట్టి బై ఛాన్స్ తలనొప్పి ఉందంటే బోటన్ వేలకి ప్రెషర్ ఇచ్చి అక్కడే తగ్గిస్తామన్నమాట. ఇటువంటి ఒక 4-5 ప్రోటోకాల్స్ చూపిస్తాను, మీరు దాన్ని ఎంజాయ్ కూడా చేస్తారు. ఏదే ప్రాబ్లమ్నో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మినిట్స్లో 30 to 40 minutes తగ్గుతాయన్నమాట. Okay sir, thank you sir.
ఈ వర్మకళ అనేది పురాతన కాలంది. మేము కూడా చాలామంది ఇక్కడ అంటే 2017 నుంచి ఈయన వస్తున్నారు కర్ణాటక నుంచి. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన సూచనల ప్రకారంగా అనుసరిస్తే ఒక ప్రతిఫలం వస్తూ ఉంది. అదే కాకుండా ఏదైతే తిండి తినడంలో కానీ ఆహార పదార్థాలు తీసుకునే కానీ ఆయన చెప్పిన విధానంగా మనం నడుచుకుంటే చాలా చక్కగా అందరికీ రిజల్ట్ వస్తుంది. దాని అనుగుణంగా మీరు ఆయన చెప్పినట్టు పాటిస్తూ అలవాట్లు కానీ, లేచేటప్పుడు ఏ విధంగా ఉండాలా, నడవడిక కానీ ఏ విధంగా ఉండాలి, మోకాళ్ళ నొప్పులకు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకుంటూ వస్తే ప్రతి ఒక్కరికి నయమైంది. అయితే నాకు కూడా కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా ఆయన చెప్పిన విధానానికి ప్రకారంగా కొంచెం ఎక్సర్సైజులు, ఆహార పదార్థాల్లో మార్పులు చేసుకొని, నిద్ర సమయంలో ఏ విధంగా పనుకోవాలా, బల్ల పైన పనుకోవాలి, దిండు లేకుండా పనుకోవాలి, ఏమైనా మెడ నొప్పి ఉంటే దిండు ఉండకుండా ఫ్లాట్గా పనుకోవాలి. కొన్ని ఎక్సర్సైజ్ చెప్తారు ఆయన దగ్గర ఉండే మన దగ్గర, అవన్నీ చేయడంలో అవన్నీ చేస్తే కొంచెం మేలు ఉంది.
బాగుంది. మనం కూడా మన పనులు మనం బాగా ఫ్రీగా చేసుకోవచ్చు. ఆ నొప్పి అనేది ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ బాగుంటుంది. అంటే నొప్పి పూర్తిగా పోతే తప్పు. దీర్ఘకాలికంగా నొప్పి లేకుండా మనిషికి సంతోషంగా మన పనులు మనం చేసుకుంటూ మన పని చేసుకోవడానికి మంచి ఈ వర్మకళ వచ్చినందుకు ఆయనకు, ఇక్కడ వచ్చిన మా పెద్దలకు కూడా నేను వాళ్ళకు కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వర్మకళను ప్రతి ఒక్కరు ఆదరించండి. ఈయన కంటిన్యూగా ఉంటాడు, ఇక్కడనే వైఎంఆర్ కాలనీలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు నేను పట్టణవాసులు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
నా పేరు జి కృష్ణయ్య, రిటైర్డ్ ఎండిఓను. మన ప్రొద్దుటూరు పట్టణానికి ఇచ్చేసిన డాక్టర్ గౌరవనీయులైన సాదిక్ బాషా గారికి, తోటి మిగతా పెద్దలకు, నా తోటి పేషెంట్లకు అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరికి రావడం మన డాక్టర్ చాలా మనం ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఫిజియోథెరపీ నేను, ఫైజియోథెరపీ నేను, ఈ థెరపీలన్నీ మన మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్లు ఉన్నాయి. కాబట్టి ఈయన వచ్చినందుకు మనం ఎంతో ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఆయన సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఎంతో సెలవు చేసుకుంటున్నాను.